ఇది Gopannapalli చౌరస్తాలో ఇటు డిమార్ట్కి వెళ్ళే రోడ్లో చౌరస్తాలోనే Kakatiya Rehabilitation cntr అని ఉందన్నమాట. ఎక్కడ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ ఊరికి పోయి 15 రోజుల్లో రమ్మంటే మళ్ళీ రావడం ఇబ్బంది అన్న వాళ్ళకి కొన్ని రోజులు కావాలంటే ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టుకోవచ్చు. సో అదేవిధంగా ఫర్దర్ మెడికేషన్ ట్రీట్మెంట్ కానీ physiotherapy కావాలంటే కూడా ఇక్కడ జాయిన్ కావచ్చు. అలాగే బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్న పరిస్థితుల్లో ఇంటి దగ్గర పేరెంట్స్ ఎట్లా ఉన్నారు అనే టెన్షన్ ఫీల్ అవ్వకుండా వాళ్ళకి ఇంటి దగ్గర ఎవరు చూసే వాళ్ళు ఎవరు లేరు మెడికేషన్కి అంటే ఎవరైనా మెడికల్ అటెండెంట్ని పెట్టినా కూడా భయం ఉంటుంది, వాళ్ళు కరెక్ట్ కేర్ తీసుకున్నారా, ట్యాబ్లెట్లు ఏమైనా తేడా చేస్తారా, అట్లాంటి టెన్షన్ లేకుండా ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేస్తే ఇక్కడ Nursing ఫెసిలిటీ బాగుందన్నమాట. అట్లనే డాక్టర్ కూడా సూపర్వైజర్లో జరుగుతుంది. సో ముందు ఏ డాక్టర్ ఏ హాస్పిటల్ నుంచి ట్రీట్మెంట్ ఇస్తారో ఆ డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ ఫాలోఅప్ చేస్తే ఇక్కడ డాక్టర్స్ ఫాలోఅప్ చేస్తారు. అట్లనే టైంకి మెడికేషన్ ఉంటుందన్నమాట. అట్లనే 3 టైమ్స్ పొద్దున్న టీ టిఫిన్, అలాగే లంచ్, స్నాక్స్, ఈవినింగ్ డిన్నర్ అన్నీ కూడా అరేంజ్ చేస్తారనమాట. సో వాళ్ళు ఎవరైతే పెద్దలు తినలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి వీళ్ళే Nursing ఫెసిలిటీ అయితే చూస్తున్నారో నర్సెస్ వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకి తినిపించడం అన్నీ చేయడం జరుగుతుంది. ప్రతి రూమ్కి కూడా ఒక టీవీ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ అమౌంట్ పే చేయటం ఎట్లా అంటే మనం తీసుకున్న దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఈ physiotherapy cntr ఉంది. ఇది ఆల్రెడీ జాయిన్ అయిన పేషెంట్లకు కానీ, అవుట్ సైడ్ పేషెంట్లకు కానీ, వేరే చోట నుండి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన పేషెంట్లకు కానీ ఇక్కడ చేస్తారనమాట. సో హోమ్ విజిట్ కూడా ఉందని అన్నారు. సో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ టీవీ ఉంది. అదేవిధంగా ఆ పేషెంట్కి ఏ విధంగా నర్స్ సహాయపడుతుంది తినిపించటంలో. సో అంతా చాలా కేర్ తీసుకుంటున్నారు. సో 24/7 సర్వీస్ అని చెప్పారు. ఇక్కడ ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళు తినగలిగితే వాళ్ళు తినొచ్చు అన్నమాట. ఇబ్బందిగా ఉంటే వాళ్ళు. అట్లనే ఈ బెడ్ రిడన్ పేషెంట్ ఈ పక్కనే వాళ్ళు అడిగి తెలుసుకుందాం అనుభవం ఎలా ఉందన్నది ఒకసారి. ఇందులో ఉంటున్న వారిని కూడా అడిగి తెలుసుకుందాం, ఏ విధంగా ఉంటుంది ఏంటి వాళ్ళకి వాళ్ళ అభిప్రాయంలో అడిగి తెలుసుకుందాం అన్నమాట.
అవును, నమస్తే అమ్మ. ఇది యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను.
నమస్కారం.
అయితే మీకు
ఆగండి, నా చెయ్యి నేను మాట్లాడాలి.
ఏదమ్మా?
నమస్కారం, నమస్కారం సార్.
పర్లేదు, అట్లా ఏం కాదు, పెద్దోళ్ళు ఏం కాదు కానీ.
నమస్కారం.
అయితే మీకు ఇక్కడ ఎప్పుడు జాయిన్ అయ్యారమ్మా ఇక్కడ మీరు?
పోయిన నెల 25వ తారీఖు
25 తారీఖు నాడు. అంటే ఏదైనా ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత రిహాబిలిటేషన్ సెంటర్కి జాయిన్ అయ్యారన్నమాట మీరు. సో ట్రీట్మెంట్ అంతా మంచిగా ఒక పక్కన ట్రీట్మెంట్ జరుగుతుంది మీకు ఇక్కడ.
జరుగుతుంది.
అంతా ఫుడ్ అంతా హ్యాపీగా ఉన్న ఇంట్లో ఉన్నట్టే అనమాట.
పర్వాలేదు, హ్యాపీగా ఉంది.
సో అదే మనం ఎక్కడున్నా ఎందుకంటే ఈ ఏజ్లో మనకి ఇంట్లో ఎవరు మనకి చేసేవాళ్ళు కొడుకు కానీ పిల్లలు కానీ ఈరోజు ఎవరి బిజీలో వాళ్ళు చేయలేకపోతున్నారు.
అంతే అంతే అండి. అవునండి, అవునండి,
చేయలేనప్పుడు మనకి ఇట్లాంటిదే సదుపాయం అనిపిస్తుంది. సో మనకు చాలా బాగుంది అనమాట, హ్యాపీగా ఉంది కదా ఇక్కడికి వచ్చిన తర్వాత.
పర్వాలేదు, పర్వాలేదు.
మీరు ఎక్కడి నుండి ఇంతకు ముందు ఇక్కడ రాకముందు?
గోదావరి అండి, కరీంనగర్ దగ్గర, కరీంనగర్ దగ్గర పెద్దపల్లి ఉంటుందిగా, పెద్దపల్లి పక్కనే గోదావరి గని.
గోదావరి, కరీంనగర్. కరీంనగర్. అవునవును. పోనీ ఎక్కడున్నా మనం ఇంట్లో ఉన్నట్టుంది. మన ఊరు ఎందుకు, మన ఊర్లో అన్ని ఫెసిలిటీ లే.
అంతే సార్. పిల్లలు కూడా మంచి చూస్తారు, సిస్రమ్మలాగా కానీ అందరూ మంచి చూస్తారు.
మన ఊర్లో సో మనకు కావాల్సింది ఏంటంటే మనం ఎక్కడుంటే హ్యాపీగా ఉన్నాము అన్నది కావాలి.
అక్కడే అదే ఉండాలి.
సో ఇక్కడ మీకు హ్యాపీగా ఉంది.
హ్యాపీగా.
ఓకే, నమస్తే అమ్మ, thank you.
నమస్కారం అండి.
నమస్తే అండి, ఇది యూట్యూబ్ ఛానల్ నుంచి అనమాట.
నమస్తే అండి. ఓకే.
సో జనరల్గా ఎట్లాంటి దాంట్లో మీరు సర్వీస్ ఇస్తుంటారు కదా, మీరు డాక్టర్గా పనిచేస్తున్నారు కదా, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు మేడం?
అవును. నేను 1 మంత్ అయిందండి వచ్చి.
1 మంత్ అయింది. సో జనరల్గా ఏంటంటే మీరు ఇక్కడ ఏం చేస్తుంటారు డాక్టర్గా? మీ విధి అంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చిన పేషెంట్ని మీరు మానిటర్ చేస్తూ
మానిటర్స్ చేస్తాము. ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్ పేషెంట్స్ కూడా ఉంటారు ఇక్కడ.
సో ట్రీట్మెంట్ ఫాలో అప్ చేస్తారనమాట.
అవును. రెగ్యులర్‌గా మానిటరింగ్స్ చేస్తుంటాము. ఎట్లంటే మార్నింగ్, ఈవినింగ్ రౌండ్స్ అవుతూ ఉంటాయి. వాళ్ళకేమైనా డ్రెస్సింగ్స్ ఉంటే ఫోలీస్ క్యాథెటర్ ఉంటుంది కదా! అది చేంజ్ చేయడం కానీ నార్మల్‌గా అవన్నీ చేస్తాం.
ఎందుకంటే నేను అప్రిషియేట్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హాస్పిటల్ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. రిహాబిలిటేషన్ సెంటర్ హాస్పిటల్ అంటే లేదు, ఎందుకంటే మీ పేషెంట్ కూడా అడ్మిట్ చేస్తున్నారు కాబట్టి ఒక క్లినిక్ సెంటర్ కింద ఉంటూ మీరు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, మంచి సర్వీస్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తేనే అర్థమవుతుంది అన్నమాట ఎన్విరాన్మెంట్. సో ఎవరైనా పేషెంట్ ఇక్కడ జాయిన్ అయినా కూడా వాళ్ళకి మంచి సర్వీస్ ఉంటుంది. అట్లనే ఫిజియోథెరపీ కానీ మీ ఓవరాల్ సూపర్వైజన్ కానీ ఎంత బాగుంటుందని నాకు అర్థమైంది చూస్తుంటే.
అవును.
సో మీరు ఇంకా మంచి మంచి సర్వీస్ ఇవ్వాలని, ఇంకా పేషెంట్కి బాగా చూడాలని ఆశిస్తూ నేను Thanks సెలవు తీసుకుంటాను.
ఓకే అండి. ఓకే అండి. Thanks.
ఈ వీడియోలో గోపన్నపల్లిలో ఒకటి కాకతీయ రిహాబిలిటేషన్ సెంటర్ ఉన్నదనమాట. అంటే ఈ దగ్గరలో మనకి క్యూసిటీ కానీ, నల్లగండ్ల కానీ, కొల్లూరు కానీ, లింగంపల్లి కానీ చాలామందికి ఇక్కడ దగ్గరలో ఉన్నట్టు కూడా చాలామందికి తెలియదు. సో ఇక్కడ ఏంటంటే కాకతీయ ఓల్డ్ ఏజ్ గ్రూప్ వాళ్ళది ఒకటి శంషాబాద్లో ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి ఉన్నది. సో ఇంతకుముందు వీడియోలో అది చూపించడం జరిగింది. జనరల్గా సిటీలో పేషెంట్స్ హాస్పిటల్ అడ్మిట్ అవుతుంటారు, డిశ్చార్జ్ అవుతుంటారు. డిశ్చార్జ్ అయినాక ఆఫ్టర్ డిశ్చార్జ్ కొన్ని ఫిజియోథెరపీ ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. అది చేయించుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, మన ఇంటి దగ్గర ఉందా దూరం ఉందా అనేది సెర్చ్ చేసుకుని ఇబ్బంది పడుతున్నారు. అలాగే మన కొల్లూరు నుంచి చందనగర్ పోవాల్సి వస్తుంది. చందనగర్ అంటే దగ్గర దగ్గర 13 కిలోమీటర్లు అవుతుంది. ఇదే గోపనపల్లి అయితే 8 కిలోమీటర్స్ 7 కిలోమీటర్స్ లోపల వస్తుంది. సో అట్లాంటి ఫెసిలిటీ ఒకటి ఈ కాకతీయ రిహాబిలిటేషన్ సెంటర్లో ఉందన్నమాట. అది ఇక్కడ వీళ్ళని అడిగి తెలుసుకుందాము, ఏమేమి చేస్తారు, ఇన్ పేషెంట్గా చేస్తారా, అవుట్ పేషెంట్ చేస్తారా అనేది తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టారు కదా, అంటే మామూలుగా ఇక్కడ ఆల్రెడీ మీ దగ్గర కొంతమంది పేషెంట్స్ ఉంటారు, అడ్మిట్ అయి ఉంటారు, వాళ్ళకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది.
యాహ్! అవును. హ్మ్.
సో వాళ్ళకి మీరు ట్రీట్మెంట్ చేస్తుంటారు కదా.
అవును. అవును.
సో అట్లా కాకుండా డిశ్చార్జ్ వేరే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని డిశ్చార్జ్ అయ్యి మీ దగ్గరకు వస్తే మీరు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ చేస్తారు.
హ్మ్. యెస్. యెస్. చేస్తాం. యాహ్!
సో అది వాళ్ళు కండిషన్ బట్టి ఇన్ కేసు బెడ్ రిడన్ అంటే హాస్పిటల్ అయితే అడ్మిట్ చేసుకుని ఇక్కడనే చేస్తారు, లేదంటే వచ్చిపోవచ్చు అన్నట్టు.
హ్మ్. అవసరం బట్టి అడ్మిషన్ తీసుకుంటాము. అవును.
సో సెకండ్ ఇంకా అట్లనే మీకు ఇప్పుడు ఈ ఫిజియోథెరపీ ఉన్నాయి కదా, సెషన్స్ ఇప్పుడు ఉన్నాయి, అవుట్డోర్ ఏమైనా మీరు ఏమైనా ప్రొవైడ్ చేస్తారు?
అవును.
హోమ్ ఉందా, ఓన్లీ ఇక్కడికే రావాలి?
అంటే ఇక్కడ ఉంది. హోమ్ కేర్‌కి కావాలి అంటే అరేంజ్ చేస్తారు.
ఇన్ కేసు ఇప్పుడు home ఇక్కడే ఇస్తారు, హోమ్ ఇస్తారన్నమాట.
If రిక్వైర్డ్ అయితే పంపిస్తారు. యాహ్!
సో ఈ సుమారు ఎంత కాలం అయింది మీరు వెయిట్ చేసి?
6 మంత్స్ అవుతుందండి.
6 మంత్స్ అవుతుంది. సో I think నాకు తెలిసి ఇది very nearer to Nallagandla, Kolluru and Gopannapalli వాసులకు, అట్లనే గౌలిదొడ్డి ఎంత 10 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుంది అన్నమాట.
హా! అవును. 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 అవును.
సో ఎక్కడ చెప్పాలంటే ఇది మెయిన్ చౌరస్తాలో ఉంది, సిగ్నల్స్ ఆల్రెడీ మన సెంటర్ అన్నట్టు.
ఆ! అవును.
ట్రాన్స్పోర్ట్ కూడా ప్రాబ్లం ఉండదు ఎవరికైనా రావాలంటే కూడా.
అవును.
సో నైస్ అనిపిస్తుంది నాకు చెప్పాలంటే. ఉన్నాయి కానీ ఇప్పుడు చందనగర్ పోవాలంటే కార్లో పోతే కార్ పెట్టడానికి కూడా అక్కడ ప్లేస్ లేదన్నమాట.
అవును.
సో అట్లాంటిది ఈ సెంటర్లో ఉన్నందుకు చాలా అభినందనీయము. సో మీరు కూడా ఇస్తున్న గుడ్ సర్వీస్కి నేను once again congrats and thank you very much.
Thank you.
నమస్తే.
Thank you. Thank you.